హలో అండి, మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ ట్రై చేశారండి? ఇదైతే పిల్లల కోసం అయితే నేను తయారు చేశానండి. మసాలాలు గట్రా ఏమీ లేకుండా అనేది నేను తయారు చేస్తున్నాను. ముందుగా అయితే మనం స్టవ్ అనేది వెలిగించి అందులో పాన్ మీద పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలండి. నేను ఎందుకంటే ముందుగా పిల్లలు మనకి బీట్రూట్ అనేది చాలామంది ఇష్టపడరు, ఎందుకంటే అది రెడ్గా ఉండి తినబుద్ధి కాదు. పెద్దవాళ్ళు కూడా తినరండి, చిన్నపిల్లలు అనేది కొంచెం మారం చేస్తారు బీట్రూట్ తినడానికి. మనం ఏం చేయాలంటే మనం పిల్లల కోసం ఎగ్ రైస్ అనేది చేసుకోవాలి. ఉత్తి ఎగ్ అనేది కాకుండా ఎగ్ అలాగే క్యారెట్, ఇంకా మనం కావాలంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎగ్ అనేది యాడ్ చేస్తున్నాను. ముందు ఎగ్ అనేది మనం ఫ్రై చేసుకోవాలి బాగా. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి బీట్రూట్, క్యారెట్, టమోటా, పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా అన్నీ కట్ చేసుకుని చిన్న చిన్నగా అందులో అనేది యాడ్ చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అవుతే మనకి తినడానికి కూడా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కలర్ఫుల్గా ఉండి అదే రెడ్ అండ్ గ్రీను అలాగే అదేంటి ఎగ్ కూడా ఉంటుంది కదండి, అది చూసి పిల్లలు అట్రాక్షన్ అయ్యి బాగా తింటారనమాట. ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే అందులో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది వేసుకుంటే మనకి త్వరగా మగ్గుతాయండి ఇవి. అవి మగ్గుతాయి అనమాట, త్వరగా ఉడికిపోతాయి అనమాట. వాటర్ కూడా ఏమీ ఉండదు అనమాట. మనం కొంచెం కారం కూడా వేసుకోవాలి అందులో. ఫ్రైడ్ రైస్ కింద అయితే చేస్తున్నాం కదా, నేనైతే ఏ మసాలాలు వాడట్లేదు. ఇంట్లోనే కొన్ని ధనియాలు ఉంటే అది పౌడర్ చేస్తాను అనమాట. అందులో సాల్ట్, కారము అవి వేసిన తర్వాత మనం అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి, కలర్ఫుల్గా ఉంటుందని. పసుపు యాడ్ చేసిన తర్వాత ధనియాల పౌడర్ అన్నాను కదండి, ధనియాలు అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ కూడా ఎక్కువ వేసుకోవచ్చు, తినేలా ఉంటే వేసుకోవచ్చు. నేనైతే పిల్లవాళ్ళ కోసం అయితే చేస్తున్నాను అన్నాను కదా. అవి బాగా ఫ్రై అయిన తర్వాత రైస్ అనేది వేసుకోవాలి. అందులో మనకి ఎంత అయితే కావాలో అంత రైస్ వేసుకోవడమే. నేనైతే పిల్లలతో పాటు మన పెద్దవాళ్ళు కూడా చేస్తాను అనమాట. అలా కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం చల్లారబెట్టి అందులో వేసుకుంటే మనం లంచ్ బాక్స్లో పెట్టవచ్చు, లేదంటే మార్నింగ్ టిఫిన్ కింద పెట్టవచ్చు, ఏదైనా పెట్టవచ్చు. రోజు ఇడ్లీ అలా బజ్జీ అదే కాకుండా ఇలా మనం వెరైటీగా పెడితే పిల్లలు కూడా హెల్త్కి కూడా మంచిదేనండి. మనం బీట్రూట్ అలాగే క్యారెట్, టమోటా అనేది వేసాం కదండి, మంచి అనమాట. బీట్రూట్ డైరెక్ట్గా తిన్న వాళ్ళు అయితే ఉంటారు కదా పిల్లలు, వాళ్ళ కోసం అయితే ఇది బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. లైక్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ అలాగే షేర్, కామెంట్తోనే నాకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది. నేను అంతేనండి, థిక్గా ఉండదనమాట. బీట్రూట్, క్యారెట్ కూడా బాగా మగ్గి ఇంకా కొంచెం చల్లారాకైతే మనకి కలర్ అనేది వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు.